ఇవాళ సాధనా ప్రపంచం కోసం వామాచారం గురించి మరియు పంచమకారాల గురించి వాటి గురించి కొంచెం బ్రీఫ్గా చెప్పుకుందాం. ముందుగా పంచమకారాలు అంటే ఏంటి? పంచమక ఈ పంచమకారాలతో శక్తిని ప్రసన్నం చేసుకోవచ్చా, లేదా ఈ పంచమకారాలని పరిపూర్ణంగా సిద్ధి పొందవచ్చా, లేదా పరిపూర్ణంగా వీటి గురించి తెలిసినటువంటి ఒక తాంత్రిక గురువు నీకు లభించినప్పుడు మాత్రమే ఇవన్నీ పరిపూర్ణంగా నువ్వు తెలుసుకోగలుగుతావు. పంచమకారాల పూజే కావచ్చు, మీరు పంచమకారాల పూజ చేయొచ్చు, వామాచారంలో చేయొచ్చు, వామాచారంలో పంచ పంచమకారాలను మిశ్రితం చేసి కూడా చేయొచ్చు, తప్పే కాదు అంతటి గురువు నీకు దొరికినప్పుడు. కానీ ఈ పంచమకారాల కోసం మాత్రమే ఈ వామాచారాన్ని అవలంబించడం అనేది ఎవ్వరూ ఆపలేని పాపమని గుర్తుపెట్టుకోండి. ఈ వామాచారం పరిపూర్ణంగా తెలియకుండా కేవలం పంచమకారాల కోసం మాత్రమే ఈ సాధన అవలంబించడం అనేది క్షమించరాని తప్పుగా పరిగణించబడుతుందని గుర్తుపెట్టుకోండి. మిడిమిడి జ్ఞానంతో ఉన్నటువంటి మూర్ఖులు అర్థం చేసుకుంటారని చెబుతున్నాను. ఇకపోతే వామాచారం వల్ల నిజంగా భైరవి భైరవులకి శక్తి సిద్ధి పొందగలుగుతారా, లేదా సాధకుల్లోని నిద్రాణంగా ఉన్నటువంటి శక్తుల్ని తట్టి నిద్రలేపగలుగుతుందా అనేది ఇక్కడ మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. చాలామంది చెబుతున్నట్టు నీ జాతకంలో లేనటువంటి అదృష్టాన్ని కూడా నీకు వర్తింపచేస్తుందని చాలామంది చెబుతుంటారు. అది వినిన జనం తెలియక తప్పు మీద తప్పు చేస్తూనే ఉంటారు. ముందు నీకు చెప్పే ఆ వ్యక్తికి అంతటి శక్తి ఉందా అని ముందు మీరు గ్రహించాలి. ఆ తదుపరి మీరు ఇటువంటి పూజలు చేసుకోండి, పూజలకు వెళ్ళండి, చేయించుకోండి, తప్పులేదు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈ జన్మలో నువ్వు కొత్తగా ఏదో తెచ్చిపెట్టుకుంటే ఏదో ఒక జన్మలో ఖచ్చితంగా తీర్చవలసి ఉందని గుర్తుపెట్టుకో. ఇప్పుడు తాత్కాలికంగా నువ్వు అనుభవించవలసిన కర్మని లేదా ఏదైనా కావచ్చు, ఎటువంటి కర్మైనా కావచ్చు, నువ్వు ఈ యోని పూజ అనే ఒక ప్రక్రియ ద్వారా ఈ జన్మకు తప్పించుకోవచ్చు. కానీ ఏదో ఒక జన్మ దీనికోసం ఏదో ఒక రూపంలో జన్మెత్తి ఈ కర్మఫలాన్ని నువ్వే అనుభవించవలసిందని గుర్తుపెట్టుకో. అడ్డమైన దారుల్లో ఎవరు ఏది చేసినా తాత్కాలికంగా ఈ జన్మలో ఆ కర్మలు తప్పించుకోవచ్చు. కానీ ఈ కర్మని అనుభవించడానికి మాత్రం నువ్వే మళ్ళా జన్మించవలసి ఉంటుందని గుర్తుపెట్టుకో. సరి అయిన మార్గంలో వాడితే ఈ వామాచారమే నిన్ను గొప్ప స్థితికి తీసుకెళ్తుంది. అక్రమమైన మార్గంలో అక్రమమైనటువంటి వాటి కోసం మాత్రం ఈ వామాచారం కావచ్చు, పంచమకారాలు కావచ్చు వాడకండి. ఈ వామ మార్గం కావచ్చు, పంచమకార పూజ కావచ్చు, నీ కర్మను కావచ్చు, నీ మరణాన్ని కావచ్చు వాయిదా వేయాలనుకోవడం మూర్ఖత్వమే అని గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఈ వామాచారం అనే క్రియ ద్వారా నీలో నిద్రాణమైనటువంటి శక్తుల్ని నిద్రలేపటం అతి సులువైన మార్గం అని తెలుసుకోండి. కాకపోతే ఈ సులువైన మార్గంలో అనేక ప్రలోభాలు కూడా ఉంటాయని గుర్తుంచుకోండి సాధకులరా. ఈ వామాచార మార్గంలో పంచమకారాలు ఉంటాయి. పంచమకారాలంటే ఒకటి మద్యము, రెండు మాంసము, మూడు ముద్ర, నాలుగు మత్యము, ఐదు మైథునం అనగా సంభోగం అని గుర్తుంచుకోండి సాధకులరా. ఎవరు పడితే వాళ్ళు ఈ సాధన చెయ్యలేరు, చేయలేరని గ్రహించండి. చెప్పడానికి చాలా ఫ్యాన్సీగా ఉంటాయి మాటలు పంచమకారాలని. కాకపోతే సాధకుడు ఏ సాధకుడు అయితే ఈ పంచమకారాల మీద ఆధిపత్యం సాధించినప్పుడు మాత్రమే సాధకులకు ఈ పంచమకారాలను కావచ్చు, ఈ వామాచారం కావచ్చు, వామాచారంతో కలిసినటువంటి పంచమకారాలు కావచ్చు, పూర్ణ వామాచారం కావచ్చు, ఏదైనా కానీ చెప్పడానికి కావచ్చు లేదా చేయించడానికి కావచ్చు, పరిపూర్ణ అర్హత ఉంటుందని గుర్తుపెట్టుకోండి. వామాచారం అనేది అత్యంత శీఘ్ర ఫలప్రదాయనే. కానీ ఈ వామాచారం గురించి పూర్తిగా తెలియని వ్యక్తులు ఈ సాధన జోలికి వెళ్ళకండి. ఇక్కడ వామాచారం అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది కొంచెం బ్రీఫ్గా చెప్తాను, వినండి.
ముందుగా ఈ వామాచారం గురించి పట్టు విడుపులు పూర్తిగా తెలిసిన గురువు ఉండటం చాలా అవసరం. ఆ తర్వాత మంత్ర పరిపూర్ణతమైనటువంటి మంత్ర తేజోవంతమైనటువంటి ఒక శక్తి అనగా భైరవి లేక యోగిని ఈ సాధకులకు కావాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ వామ మార్గాన్ని అవలంబించి శీఘ్రంగా మంత్రసిద్ధిని అందుకోవాలనుకుంటారో వారు స్త్రీ పురుషులు ఎవరైనా సరే గురువును అనుసరించి గురువు చెప్పిన విధంగా ఈ వామాచార పూజ లేదా వామాచార తంతు క్రియ చేసే ముందు స్త్రీకి శక్తి, ఈ స్త్రీ శక్తి ఎవరైతే ఉంటారో ఆ స్త్రీ శక్తికి మంత్ర బీజయుక్తమై శక్తి శక్తియుక్తమై ఆ స్త్రీలోని శక్తులన్నింటినీ ఏకీకృతం చేసేవాడే భైరవుడు. అటువంటి భైరవుడు నీకు అందుబాటులోకి వచ్చినప్పుడు నువ్వు ఈ సాధనలో రా తల్లి. ఎవడు పడితే వాడు చేయలేడని గుర్తుపెట్టుకో. మళ్ళా చెప్తున్నాను, ఈ పూర్ణతత్వం తెలిసినటువంటి గురువు లేదా భైరవుడని గుర్తుంచుకోండి. ఇవన్నీ కూడా గురువు కనుసన్నుల్లో జరగవలసిన క్రియలు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ వామాచార అవలంబులు ఎవడు పడితే వాడు ఈ పంచమకారాలతో సాధన చేయలేరు, చేయకూడదు కూడా. ఎందుకంటే మాయలన్నిటికీ పెద్ద పెనుమాయ ఈ వామాచార అవలంబి అయినటువంటి స్త్రీ యోని అని గుర్తుపెట్టుకోండి. నిజమైన సాధకులు నిజమైన భైరవి కావచ్చు. ఈ సాధనను అవలంబించిన ఈ సాధనని సిద్ధి పొందినటువంటి సాధకురాలు కావచ్చు, సాధకులు కావచ్చు. ఇట్టి యోని దర్శనం చేతనే మోక్ష ప్రాప్తి పొందుతారని శాస్త్రం మనకు చెబుతుంది. అన్ని మాయలకి మూలమైనటువంటి ఈ యోని లేదా ఈ యోని పూజ ద్వారా వీరభావంతో ఎవరైతే ఎవరైతే నిత్యల స్థిరచిత్తు అట్టివారు మాత్రమే భైరవితో భైరవుడు శక్తి సంచలనం చేసి శక్తి సంకలనం చేయగలడు. అంతటి అర్హత ఆయనకు మాత్రమే ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ భైరవుడు వామాచార క్రియకు పూర్వం మంత్ర చైతన్యుడై ఉండవలసి ఉంటుందని, అలాగే స్త్రీ అయినటువంటి యోగిని లేదా భైరవి ఈ స్త్రీ కూడా మంత్ర బీజయుక్తమై శక్తి చైతన్యవంతమై ఉండవలసి ఉంటుందని తెలుసుకోండి.
ఇటువంటి స్త్రీ చక్రస్థాపన చేయగలదు, చక్ర చైతన్యవంతము చేయగలదు అని గుర్తుపెట్టుకోండి. లేదా అంతటి స్త్రీ నీకు దొరికినప్పుడు మీకు తెలిసినటువంటి ఎవరైనా సరే అర్హులైనటువంటి ఆ స్త్రీని శక్తిగా భైరవుడు మార్చగలడు. గుర్తుపెట్టుకో, శక్తి చైతన్యవంతమైనప్పుడు లీలా దృశ్యమానంగా అమ్మవారు ఆ స్త్రీపైకి ఆవాహనం చేయబడి ఉంటుందని గుర్తుంచుకోవాలి సాధకులు. పురుషుడైనటువంటి భైరవుడు ఆమెతో కలిసి అనేక ముద్రలు ఇంకా అనేక చక్రస్థాపనలతో చక్రసిద్ధి పొంది ఉండవలసి ఉంటుందని గుర్తుంచుకోండి. ఇంకా అనేక మంత్రపంక్తులతో జప సాధన, ఇలా ఒక నాలుగున్నర గంటలు జరిగే ఒక అమోఘమైనటువంటి దివ్యమైనటువంటి శక్తి శివుడు సంగమించే మహా చైతన్య స్వరూపమై ఆ శక్తి జ్ఞానానికి సంకేతమై మూర్తీభవించిన సిద్ధ స్వరూపమై ఉంటుందని గమనించగలరు సాధకులరా. ఈ పంచమకార పూజా విధానాన్ని ఔన్నత్యం, అమోఘం, అనితర సాధ్యం అని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఇక్కడ నేడు ఈ బాహ్య ప్రపంచంలో అతి తక్కువ మందే పరిపూర్ణంగా పరిపక్వతగా ఈ పంచమకార పూజాయుక్తమైన వామాచారం గురించి, చక్రస్థాపన గురించి మరియు మంత్ర చైతన్యం చేయగలిగినటువంటి పట్టు విడుపులు తెలిసిన వాళ్ళు అతి కొద్ది మందే ఈ పూర్ణ విధానాన్ని తెలిసిన వాళ్ళు ఉన్నారు. వేళ్ల మీద లెక్క పెట్టుకోవట్లు వీళ్ళని. ఇక్కడ ఈ క్రియని ఎలా చేయాలి, ఏంటి ఈ క్రియ ఔన్నత్యం అనే విషయాన్ని మేము బహిరంగపరచడం లేదు. ఎందుకంటే వక్రమైన బుద్ధి కలిగినటువంటి గుంట నక్కలు బయట ప్రపంచంలో అనేక మంది ఉన్నారు కనుక ఈ అమోఘ శక్తి శక్తి సాదృశ్యమైనటువంటి ఈ మహాసాధన తంతుని అందరికీ ఈ మాధ్యమం ద్వారా చెప్పదలచడం లేదు. గుర్తుపెట్టుకోండి సాధకులారా, ఇక్కడ ఈ సాధన గురించి హింట్స్ మాత్రమే ఇచ్చాను. మీరు వివేకవంతులైతే నేను ఇంచ్ నేను వదిలిపెట్టిన హింట్స్ని కలపండి, క్రోడీకరించండి. ఆ క్రోడీకరించి గ్రహిస్తే చాలు వామాచారం గురించి మీకు పట్టొస్తుంది. ఇక్కడ హెచ్చరిక మాత్రమే జారీ చేస్తున్నాను. అందరూ వామ మార్గాన్ని అవలంబించవద్దు. ఒకవేళ ఇప్పటి వరకు ఎవరైనా వామ మార్గంలో ఉంటే నిజ గురువుని అన్వేషించి నీ అదృష్టాన్ని, నీ జ్ఞాన తృష్టని, సాధనా దృష్టిని, ఆపై వచ్చే కలిమాయని జయించి మహాతంత్ర శాస్త్రం యందు రమించమని చెబుతున్నాను. ఈ ఒక్క పూజ అనేక పూజలకు సమానం. అందుకే శ్రీచక్ర అర్చన పూర్తి స్థాయిలో ఎవరైతే తెలుసుకుంటారో, ఎవరైతే నిగూఢమైనటువంటి ఈ శ్రీ విద్యా తంత్ర స్వరూపాన్ని పరిపూర్ణంగా తెలుసుకుంటారో వారికి మాత్రమే అర్హత ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మేము శ్రీ విద్య అన్నామంటే ఈ శ్రీ విద్యా తంత్రాన్ని పూర్తిగా తెలిసిన వాళ్లే అని సుమా, మిడిమిడి జ్ఞానులు కాదు, అజ్ఞానులు అంతకంటే కాదని గుర్తుపెట్టుకోండి. ఎవరు పడితే వాళ్ళు చేయలేరు, చేయకూడదు కూడా ఈ పంచమకార సాధనని అని గ్రహించి వజ్రోలి సహజోలని ఒక అద్భుతమైన సాధనా సిద్ధితో బిందు నష్టం కాకుండా ఈ సాధనతో సాధ్యమవుతుందని ముందుగా వజ్రోలి సహజోలిని సాధించమని చెబుతున్నాను. ఈ వామాచార సాధనలో అత్యంత ఆవశ్యకత బిందు నష్టం కాకుండా ఉండడం చూసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, బిందు నష్టం అంటే వీర్యపతనం. ఎప్పుడు కూడా మొదటిగా ఈ సాధనలో మొట్టమొదటిగా బిందు నష్టం చేసుకోకూడదు. వామాచార సాధకులు ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. వామాచార పూర్ణ సిద్ధులు అయితే మాత్రం బిందు నష్టమైనా బిందు నష్టం కాకున్నా ఏమీ కాదని గుర్తుపెట్టుకోండి. ఎవడు పడితే వాడు వామాచారి కాడు, ఎవడు పడితే వాడు తాంత్రికుడు కాలేడు, ఎవడు పడితే వాడు మంత్రతంత్ర శాస్త్రాన్ని ఊరికే వల్లివేయకూడదు. అన్నిటి యందు అమోఘమైనటువంటి నిష్ఠ, అన్నిటి యందు జ్ఞానపరమైన దృష్టి, అన్నిటి యందు పరమ కరుణ కలిగిన వాళ్ళు మాత్రమే ఈ వామాచారం కావచ్చు, యోని పూజ కావచ్చు, ఇవన్నీ చేయడానికి కావచ్చు, చేయించడానికి కావచ్చు, వీళ్ళు మాత్రమే అర్హులని గుర్తుంచుకోండి సాధకులారా. వామాచార సాధనలో అనేక రకాల చక్ర పంక్తుల్ని, నిగూఢమైన బీజాక్షరాలని మండలాకృతమై లిఖించి సాధన చేయవలసి ఉంటుంది. అనేక చక్ర పంక్తులు గుర్తుపెట్టుకోండి. ఈ చక్రపంక్తులు తెలియని వ్యక్తులు వామాచారానికి పనికే రారు. వామాచారం తెలియనే తెలియదు వీళ్ళకి. తస్మాత్ జాగ్రత్త, దొంగలున్నారు జాగ్రత్త. వీళ్ళ వలలో పడి నువ్వు మోసపోయి, నిన్ను నువ్వు మోసపోయి, నీకు నీవుగా మోసం చేసుకుని ఆత్మద్రోహం చేసుకోవద్దు. దయచేసి వినండి.
ఓపిగ్గా వినండి, దయచేసి వినండి. వినండి అంటున్నా అంటే దయచేసి దయచేసి వినండి అని ఊరికే అనట్లేదు నేను. వింటే వినండి, లేదా లేదు, చెప్పడం నా పని. సర్వే జనా సుఖినో భవంతు.